దేవుడు చాలా గొప్పవాడు. ఆయన మనకి మేలు చేసినందుకే గొప్పవాడు కాదు, కానీ మన జీవితంలో దేవుడు ఆయన ప్రణాళికలు నెరవేరుస్తాడు. ఇంతకుముందు దైవజనులు మాట్లాడినట్టుగా మనష్షే హిజ్కియాల గురించి మాట్లాడుతున్నప్పుడు హిజ్కియాకి ఆయుష్ పొడిగించిన తర్వాత పుట్టిన వ్యక్తి. నాకు నేనేమనుకున్నానంటే, ఒకవేళ ప్రభు ఆయుష్ పొడిగించమని ప్రార్థన చేశాను. ఒకవేళ దేవుడు ఆయుష్ పొడిగించి అందరిలాగే ఎక్కువ ఆయుష్ కాలం బతికినట్టుంటే కనుక ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ మంచి సాక్ష్యం అంతా చెరిపే జీవితం ఒకవేళ వచ్చునేమో, అది రాకూడదు కనుకనే దేవుడు ఈ పదిహేడు సంవత్సరాల వయసులో అద్భుతమైనటువంటి ఒక సాక్ష్యంతో ప్రభు అతని జీవితాన్ని ముగించాడని నేను నమ్మాను. ప్రభు నాతో మాట్లాడాడు ఆ మాట ద్వారా. ఒకవేళ ఇంకా ఆయుష్ పెంచు అంటే ఈ పద్దెనిమిదో సంవత్సరం నుంచి కాలేజీలకు వెళ్ళిపోను, దూరంగా ఉండును, స్నేహాలు అందరూ పరిచయం అవును, ఏమేమి అలవాటు అవుతుందో మాకు తెలియకుండా ఏ లక్షణాలు వస్తాయో తెలియదు. కానీ అవేమీ లేకుండా స్వచ్ఛంగా ప్రభు యొక్క సన్నిధానంలోకి వెళ్ళిపోవడానికి దేవుడు కృపాభాగ్యాన్ని ఆ బిడ్డకు అనుగ్రహించాడు. అందును బట్టి నేను ప్రభువుని ఎంతో స్తుతిస్తూ ఉన్నాను. తర్వాత రెండవది, ఇలా జరిగిన సమయాన్ని నుంచి ప్రభు నాతో మాట్లాడుతున్న ఒక మాట, హృదయాన్ని ప్రేరేపిస్తున్న మాట, నేను ఒక విత్తనాన్ని వేశాను ఒరిస్సాలో అని ప్రభు నా హృదయంలో నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి ఆ విత్తనం అంటే, బ్రౌనీ అనే విత్తనాన్ని దేవుడు అక్కడ విత్తాడు. ఆ మాట మాట్లాడుతున్నప్పుడు చాలా ఆలోచించాను నేను, విత్తనం ఇలా కూడా వేస్తావా ప్రభు అనుకున్నా. అంటే బ్రౌనీ ఒడిస్సా రాష్ట్రంలో అటువంటి తలాంతులు కలిగిన అనేక మంది బ్రౌనీలను దేవుడు లేపు. అది ప్రభు నాతో మాట్లాడినటువంటి విషయం. లోకానికి మనం చేసే పనులు, మనం నడిచే విశ్వాస విధానం లోకానికి కాస్త అర్థం కాకుండా ఉండొచ్చు, లేకపోతే వీళ్ళు ఎక్కువ అంత ఆలోచిస్తున్నారు ఏంటి అని అనుకోవచ్చు. కానీ ఇది మాత్రం దైవిక ప్రణాళిక, దేవుని యొక్క ఏర్పాటు. దేవుని కార్యాలు ఎప్పుడు కూడా మనం చాలా నెమ్మదిగా చూస్తాం, అవి ఎలా చూస్తాం అనేది మనకు తెలియదు. కనుక బిడ్డ విషయంలో ఏమాత్రం బాధపడట్లేదు, ఏమాత్రం చింతించట్లేదు.
ప్రభు యొక్క సన్నిధికి వెళ్ళినందుకు ప్రభుతో పాటు దేవదూతలతో కలిసి ప్రభుని ఆరాధించుకునే ఆ గొప్ప ధన్యత కాస్త త్వరగా దేవుడు ఆ బిడ్డకి ఇచ్చేశాడు. పరలోకంలో ఇది చాలా గొప్ప విషయం. మనం ఇది కీడుగా శంకిస్తాం, కానీ పరలోకంలోకి ఓ బిడ్డ వెళ్ళడం అనేది అది చాలా గొప్ప విషయం. అందులోకి దేవుణ్ణి మహిమపరిచే తలాంతులు, సంగీతాన్ని వాయించే తలాంతులు కలిగిన వారు దేవదూతల మధ్యలోకి వచ్చినప్పుడు ఇంకా స్పెషల్గా ఉంటుంది అనేది నా నమ్మకం, నా విశ్వాసం. కనుక ఈ విషయం నాకు చాలా ఆనందాన్ని కలగజేస్తుంది. తర్వాత దేవుడు ఎలా ప్రయాణం చేయాలి అనేది ప్రభు సన్నిధిలో ఇప్పటివరకు పిల్లలు సహాయం చేస్తూ ఉంటే పరిచర్యను నడిపించుకు వెళ్ళిపోదామని ఒక ఆలోచనతో నేనున్నాను. కానీ ఇప్పుడు పరిచర్యను ఎలా వెళ్ళాలనేది దేవుడు ఏర్పాటు ఎలా జరుగుతుందో తెలీదు. పెదబాబు ఆరోగ్యంగానే ఉన్నాడు. దేవుడు ఒక అద్భుతం చేస్తాడనేటువంటి బలమైన నమ్మకం. ఎందుకంటే సరిగ్గా నేను బాబు దగ్గరికి వెళ్ళిన తర్వాత సుధాకర్ గారు ఫోన్ చేశారు నాకు. సరిగ్గా అక్కడికి నేను ఆయన ఫోన్ చేయలేదు, ఎవరో చెప్పారు. సరిగ్గా బాబు దగ్గర ఉన్న తర్వాత నాకు సుధాకర్ గారు ఫోన్ చేస్తే ఇలా జరిగింది బాబు అని అడిగారు. వెంటనే ఫో ఫోను బాబు చెవి దగ్గర పెట్టండి ప్రార్థన చేస్తానని ప్రార్థన చేశారు అపోస్తులు ఆర్ సుధాకర్ గారు. అలాగే అండి నాన్నగారు అని చెప్పేశారు. అమ్మగారు నా నాన్నగారు కూడా ఇద్దరు ప్రార్థన చేశారు బాబుకి. తప్పకుండా దేవుడు ఒక అద్భుతం జరిగిస్తాడు, ప్రార్థన చేయండి. ఈ సమయంలో మరి షారూన్ కూడా కొన్ని మాటలు మాట్లాడుతుంది. ఎందుకంటే దేవుడు తనకు చాలా ధైర్యాన్ని ఇచ్చాడు. నేనే ఆశ్చర్యపోతున్నాను. ఎందుకంటే పిల్లోడు బండి వేసుకుని బయటికి వెళ్తేనే కంగారు పడేటువంటి మనసు తనది. ఇంత భయంకరంగా మేము మధ్యలో కారులో ఉన్నాం, ఒకడు హాస్పిటల్లో ఉన్నాడు, ఒకడు ఎక్కడున్నాడు, మధ్యలో మేము ఉన్నాం. వాక్యం వింటున్నాం కానీ ఇక్కడ ఈ కార్యక్రమంలో లేకుండా అక్కడ అక్కడ లేకుండా మధ్యలో ఉండు. ఇలాంటి పరిస్థితుల మధ్యలో ఫోన్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా వేదన పడతా ఉన్నారు. కానీ ఇలాంటి సిచ్యువేషను తన జీవితంలో వస్తుందని నేను ఎప్పుడూ ఊహించుకోలేదు. కానీ ఈ సందర్భంలో అలా నిలబడింది అంటే కనుక అది నాకు మహా ఆశ్చర్యకరంగానే ఉంది ఆ విషయం. దేవుడు నిజంగా తనను బలపరిచాడు. ఈ సమయంలో తను కూడా మాట్లాడుతుంది.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో కూడి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మా జీవితంలో చేస్తున్న కార్యాలను బట్టి దేవుడికి మేము ఎంతో కృతజ్ఞత కృతజ్ఞత కలిగి ఉన్నాము. దేవుడు మాకు ఇచ్చిన ఇద్దరు బిడ్డలను కూడా గర్భంలో ఉండగానే వారిని ప్రతిష్ఠించాం ప్రభుకి. వారికి ఇరవై ఒక్కొక్క రోజు వచ్చిన తర్వాత దైవజనులు అగస్టీన్ గారితో వారికి నామకరణం చేయించాం. ఇద్దరికి ప్రవక్తలుగా ఆయన ప్రతిష్ఠించారు దైవజనులు. అప్పటి నుండి చాలామంది వారిని ప్రవక్తలని పిలిచేవారు చాలామంది. ఇప్పటికీ కూడా చాలా చోట్ల ప్రవక్తలు వచ్చారా అని అంటారు వాళ్ళు వచ్చేటప్పటికి తెలిసిన ఊర్లో. నాకు బ్రౌనీ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఒక కల వచ్చింది. కల్లో నైజీరియా నుండి ఒక దైవజనుడు వచ్చి ఆ దైవజనుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. నీ బిడ్డలు వివాహ విషయంలో వివాహం అక్కర్లొద్దు నీ బిడ్డకి, అలాగని లోకము వారిని ఏమీ నిందించదు అని ఆయన మాట్లాడుతుంటే నేను ఆ సమయంలో అనుకున్నాను, వివాహాలు చేయకూడదేమో, ఒకవేళ దేవుడు అలా మాట్లాడుతున్నాడేమో నా బిడ్డలు నా బిడ్డల కోసం అనేసి నేను తర్వాత పాస్టర్ గారితో చెప్తే ఆయన అనుకున్న ఆయన అన్నారు, మన పిల్లలకి వివాహాలు చేయకుండా ప్రవక్తలుగా ఉంచుదామన్నారు. కానీ కొంత సమయం వచ్చిన తర్వాత, కొంత వయసు వచ్చిన తర్వాత మన ఇష్టాలు కాదు, వారికి వారు సమర్పించుకొని వారికి వారు ప్రతిష్ఠించుకోవాలి, అది వారి ఇష్టానికి వదిలేద్దామని అన్నారు. కానీ ఇప్పుడు జరిగిన పరిస్థితిని బట్టి దేవుడు నాకు ముందుగానే ఆ కళ ద్వారా, దైవజనం ద్వారా ఓజెస్ మోజే మోజెస్ ఓజో గారు అనే ఒక దైవజనుడు నైజీరియా నుండి నర్సాపూర్ మీటింగ్కి వచ్చారు. ఆయన కళ్ళలోనికి వచ్చి చెప్పారు నాకు, అప్పుడు నీతిమంతులుగా ఉంటారు వారు అనేసి. అది ఇలా నెరవేరిందనేసి నాకు నిన్నటి నుండి ఆ కళ గుర్తొస్తూ ఉంది. బ్రౌనీ విషయంలో చాలా ప్రార్థనలు చేశారు చాలామంది దైవజనులు అన్నట్లుగా దేవుడు బిడ్డకు అంతవరకునే ఆయన దినాలు అక్కడి వరకునే రాసి ఉంచాడు. పదిహేడు సంవత్సరాలు ఎప్పుడు ఊహించలేదు నేను. బయటికి షాంపూ పంపించడం కూడా తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం పెద్దోళ్ళు అయిన తర్వాతే దైవజనులు ఉండకపోతే కావాలి కాబట్టి చివరిని ఎవరు ఉండరు. షాంపూకు పంపించి రోడ్డు మీద నిలబడి చూసేదాన్ని. వాళ్ళు వచ్చిందాక అంబులెన్స్ వెళ్ళి ఆ విజిల్స్ వినబడిందంటే గుండె ఆగినంత పర్యంతం అయ్యేది. బాబాయ్ పిల్లడు బయటికి వెళ్ళారు, పిల్లలు ఏమైందో అని రోడ్డు మీద నిలబడితే తిట్టేవారు ఇద్దరు, ఎందుకు మమ్మీ అంత భయపడతావు, మీకు లాంటి తల్లిదండ్రులు ఎవరూ ఉండరు, అంత భయంతో ఉంటారేంటి డాడీ మమ్మీ మీరిద్దరు అంత శ్రద్ధ తీసుకుంటారేంటి పిల్లల పట్ల అనేసి అంటూ ఉండేవారు ఇద్దరు కూడా. ఈ నాలుగు నెలల నుండి కూడా మే నెలలకు ఎగ్జామ్స్ అయిపోయి బ్రౌనీకి ఏప్రిల్ నెల నుండి నాలుగు నెలల నుండి పిల్లలిద్దరు మాతోనే ఉన్నారు. ఇంతకాలం ఎప్పుడు కాలేజీలకు వెళ్ళకుండా లేకుండా లేరు. వీళ్ళకి సీట్ల కోసం లేట్ అయింది ఈ సంవత్సరం. మొన్న సోమవారం బిడ్డని కాలేజీలో జాయిన్ చేసి రిజర్వేషన్ చేయించారు. నలుగురు వెళ్దాం, టింకు తీసుకుని వెళ్తాడు, కారులో రిజర్వేషన్ దొరకలేదు అనేసి మాట్లాడుకున్నాము. సోమవారం అప్పగించి రావాలి కాలేజీలో. కానీ దేవుని శనివారం కృతజ్ఞత కూడిక పెట్టించండి, నేను కాలేజీకి వెళ్ళిపోతాను కాబట్టి అంటే శనివారం కృతజ్ఞత కూడిక అని పోయిన ఆదివారం చర్చిలో అనౌన్స్ చేశారు. కానీ అనుకోని రీతిగా పాస్టర్ గారికి బుధవారం ఇలా రావటం, మేము హాస్పిటల్లో అడ్మిట్ అయిపోవడం, అందరం పిల్లలు కూడా ఉంటాం. ఆ రోజు శుక్ర శని ఆది సంఘస్థులు అందరూ బిడ్డల కోసం ప్రార్థన చేశారు. ఈ నాలుగు నెలలు కూడా నలుగురము కూర్చుని మాట్లాడుకోవడం, బాగా నలుగురము ఎక్కువ సమయము ఇంక ఇంట్లోనే ఉండి పాస్టర్ గారు కూడా మీటింగ్స్ అంత లేవు. అనేక విషయాల కోసం, పరిచర్య కోసం ఎలాగా చెయ్యాలని వాళ్ళ డాడీకి చాలా ఆలోచనలు చెప్తూ ఉండేవారు వాళ్ళు. నాలుగు నెలలు అనేక విషయాలు కూర్చున్నా, బయట కూర్చున్న నాలుగు కుర్చీలు వేసుకుని, ఇక్కడ కూర్చున్న నాలుగు కుర్చీలు వేసుకుని, ఇంట్లో కూర్చున్న నలుగురము కూర్చుని మాట్లాడుకుంటాం అలవాటు. బ్రౌనీ మాకు బాగా అటాచ్మెంట్ ఎక్కువ. నాకు పెద్దోడికి ఉంటుంది కానీ మనుషులతో అంత లోపల ఉన్న పైకి వ్యక్తం చేయడు. కానీ వీడిని అంత బాగా ఎక్కువ పని వేసుకుని ఉంటాడు. వంటగదిలోకి వెళ్తే వంటగదిలో వస్తాడు, బయట కూర్చుంటే బయట కూర్చుంటాడు. ఆడపిల్లలు లేరు అనే లోటు ఎప్పుడూ నాకు తీసుకురాలేదు. నాకు ఆడపిల్లలు పుట్టలేదు అని ఎప్పుడూ ఏనాడు అనుకోలేదు. ఎందుకంటే నాకు ఆడపిల్ల కంటే ఎక్కువ సహాయం చేస్తాడు బ్రౌనీ. నాకు ఎప్పుడైనా కొంచెం నీరసంగా ఉందంటే మమ్మీ నువ్వు కూర్చో అని వంట చేసి వాళ్ళ డాడీకి టిఫిను, నాకు టిఫిను, వాళ్ళ అన్నకి టిఫిన్ పెట్టేస్తాడు. వాడు తింటాడు. గిన్నెలు కడిగేసి ఇల్లంతా సదిరేసేవాడు. ఎప్పుడు ఆడపిల్ల లేదు అనే ఫీలింగే నాకు రాకుండా ఉండాడు బ్రౌనీ. దేవుడు ఆయన చిత్తంలో ఆయన ఉద్దేశంలో తీసుకున్నాడు బిడ్డను. అయితే మేము నాకు పెళ్ళి కాకముందు ఒకసారి నేను అత్తిలి సంపూర్ణ రాత్రి ప్రార్థనకు రావడం జరిగింది. అప్పుడు పాస్టర్ గారు బూరుగుపల్లి నుండి ఒక భార్యాభర్తలు ఒక బాబుని తీసుకుని వచ్చారు పాస్టర్ గారి దగ్గరికి.
ఆ బాబుకి పాస్టర్ గారు డేవిడ్ బ్రైనార్డ్ అని పేరు పెట్టి, ఆ బ్రైనార్డ్ డేవిడ్ బ్రైనార్డ్ ఎలాంటి పరిచర్య చేశాడో ఆ పరిచర్య కోసం వివరించి, మిషనరీ కోసం వివరించి ఆ బాబుకి ఆ పేరు పెట్టినప్పుడు నేను అనుకున్నాను, నాకు వివాహమైన తర్వాత నాకు బిడ్డ పుడితే నేను డేవిడ్ బ్రైనార్డ్ బ్రైనార్డ్ అని పేరు పెట్టుకుంటాను, ఇలాంటి పరిచర్య చేయాలి నాకు కలిగే బిడ్డ కూడా అనేసి నేను అప్పుడు అనుకున్నాను. కానీ దేవుని చిత్తంలో దేవుడు మా ఇద్దరిని కలపడం, తర్వాత పాస్టర్ గారు పెద్ద బాబుకి ఆయన పెట్టారు పేరు, రెండో బాబు ఈ బ్రౌనీకి మాత్రం బెన్హీన్ అని మేము వాడు కడుపులో ఉండగా బెన్హీన్ గారు ఆరాధన వర్షిప్ ఎక్కువ చూస్తూ ఉండేవాళ్ళం. దేవుడు నా బిడ్డ, నాకు బిడ్డనిస్తే బెన్హీన్ గారిలాగా వర్షిప్ చేయాలనేసి బెన్హీన్ అని, డేవిడ్ బ్రైనార్డ్ లాగా పరిచర్య చేయాలని కొంచెం ఆలోచించాను. ఆయన ఇరవై నాలుగు సంవత్సరాల్లోనే చనిపోయారన్నారు. మరి నా బిడ్డ కూడా అలా అయిపోతాడేమో అనేసి అనుకుని కొంచెం ఆలోచించిన కాదు, ఇరవై నాలుగు సంవత్సరాలు బ్రతికినా అలాంటి పరిచర్య చేసి చనిపోతే చాలు అనుకుని అప్పుడు కలిసి ఇద్దరం కలిసి బ్రైనార్డ్ బెన్హిన్ బౌండ్స్ అనేసి పేరు పెట్టాం వారికి. దేవుడు ఆ రీతిగానే పదిహేడు సంవత్సరాలు చిన్ననాటి నుండి కూడా ప్రార్థనలు అంటే బాగా ఇష్టం. ఈ మధ్యకాలంలో ఎక్కువ పాస్టర్ గారు బయటికి వెళ్ళిపోతే పింకు బయ వాడు కోచింగ్ నిమిత్తం రెండు సంవత్సరాల నుండి ఇంటి దగ్గర లేకపోవడం, మేమిద్దరమే గృహ కూడికలైనా ఆరాధనలైనా ఫాస్టింగ్ ప్రేయర్స్ అయినా మేమిద్దరమే జరిగించేవాడు. నాకెంతో సపోర్ట్గా ఉండేవాడు. కాలేజీకి ఉదయం వెళ్ళవలసి వచ్చేది. తెల్లవారుజాము ఆరాధనలు ఐదు గంటల నుండి నాలుగు గంటలకు లేచి ఆరాధనలో ఉండి ఆరాధనలో అడు కీబోర్డ్ ప్లే చేసి ఆరాధన అయిన తర్వాత మళ్ళీ రెడీ అయ్యి కాలేజీకి వెళ్ళి మళ్ళీ సాయంకాలం వచ్చి ప్రార్థన చూసుకుని ఉపవాస ప్రార్థన అప్పుడు వచ్చి భోజనం చేసి మళ్ళీ వాడు వర్క్లు చేసుకుని చదువుకుని పడుకునేవాడు. ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు చాలా కష్టపడ్డాడు, దేవునిలో నలిగాడు బాగానే. ఒరిస్సా విషయంలో కూడా మీరు ఎక్కడ తీసుకెళ్ళినా తీసుకెళ్ళకపోయినా డాడీ ఒరిస్సా మాత్రం మమ్మల్ని తీసుకెళ్ళండి డాడీ అని అంటూ ఉండేవారు. వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలన్నా అంత ఇష్టపడరు, కానీ ఒరిస్సా తీసుకెళ్ళాలి వాళ్ళ డాడీ ఒరిస్సా క్యాంపుకి వెళ్ళాలనేసి బాగా ఆశపడుతూ ఉండేవారు. క్యాంపు నుండి వచ్చిన తర్వాత ఆ ఫొటోస్ అన్నీ కలిపి ఆ వీడియోస్ అన్నీ వీళ్ళు తీసుకొచ్చినవన్నీ కూడా కలిపి ఆ ఫొటోస్ని మళ్ళీ యూట్యూబ్లో పెట్టడం, సరైన రీతిలో పెట్టి అవన్నీ పనులన్నీ కూడా చాలా శ్రద్ధగా చేస్తూ ఉండేవారు, చాలా ఇష్టంగా. దాని ద్వారా ఇంకా పరిచర్యను డెవలప్ చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అనేసి చేస్తూ ఉండేవారు. ఈ మధ్యకాలంలో ఒక సంవత్సరం నుండి కారు కూడా నేర్చుకుని ఆదివారం ఆరాధన అయిన తర్వాత పాస్టర్ గారు అలసిపోతున్నారని మేము వచ్చేటప్పటికే కారు కిందకు దించి మీరు కూర్చోండి డాడీ, మీరు అలసిపోతున్నారు కదా అనేసి డ్రైవ్ చేసుకుని మేము నలుగురు వాడు మమ్మల్ని ముగ్గురిని ఎక్కించుకుని తీసుకెళ్ళిపోయేవాడు. ఎప్పుడైనా నైట్ టైం మీటింగ్కి వెళ్ళవలసి వచ్చిన పాస్టర్ గారిని తీసుకుని వెళ్ళి మళ్ళీ నైట్ టైం మీటింగ్ నుండి వచ్చి నీకు కాలేజ్ ఉంది కదరా అంటే అయినా ఉదయం మళ్ళీ మామూలుగా లేచి వెళ్ళిపోయాడు. చాలా చురుకైన వాడు నా కొడుకు, అందమైన వాడు, దేవునికి ఇష్టమయ్యాడు. తట్టుకునే శక్తిని దేవుడు నాకు ఇంకా ఇవ్వాలని మీరు ప్రార్థన చేయండి.